అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మేలు చేయుట మానకుండునట్లు చేయుచున్నాను. Praise lord. యిర్మీయా ముప్పై రెండు నలభై. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధన వారితో చేయుచున్నాను అంటున్నాడు దేవుడైన యెహోవా. Praise lord. అంతేకాదు, మరొక మాట ఏమని చెప్తున్నారంటే, వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను అని చెప్తున్నాడు. Praise lord. ఇకపోతే ఎందుకు అంత గొప్ప మరి ఆయనకు కలిగి ఉన్న ఆ సంతోషం ఏంటంటే, వారికి నేను దేవుడినై ఉంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు అని చెప్తున్నాడు. ఇక ముప్పై ఏడో వచనం చూస్తే ఎట్టి మేలు అని చెప్తున్నాడంటే, వారిని వెళ్ళగొట్టిన దేశములన్నిటిలో నుండి వారిని సమకూర్చి స్థలమునకు తిరిగి రప్పించి వారిని నిర్భయముగా నివసింపచేస్తాను అంటున్నాడు. Praise lord. అలాగే నలభై ఒకటో వచనంలో చూస్తే, మరి నా పూర్ణ హృదయంతోనూ నా పూర్ణ ఆత్మతోనూ ఈ దేశంలో నిత్యముగా వారిని నాటేదను అంటున్నాడు. ఆయన ఎంత మరి ప్రజల పట్ల, దేవుని ప్రజల పట్ల, తన ప్రజల పట్ల తనకున్న ఆసక్తి, ఆ ప్రేమ మనం చూడగలుగుతున్నాం. ఇంకా చూస్తే నలభై మూడు నలభై నాలుగు వచనాల్లో, ఇది పాడైపోయాను, దానిలో నరులు లేరు, పశువులు లేరు లేవు, ఇది కల్దీల చేతికి ఇయ్యబడి ఉన్నదని మీరు చెప్పుచున్న ఈ దేశమున పొలములు విక్రయింపబడును. నలభై నాలుగో వచనంలో మనుషులు క్రయమిచ్చి పొలములు కొందురు, క్రయ క్రయపత్రములు రాయించుకొందురు, ముద్రలు వేయుదురు, సాక్ష్యం పెట్టుదురు, ఇదే యెహోవా వాక్కు. అంటే అక్కడ వారిని స్థిరపరిచే రీతిని ఆ దేశంలో మరి ఆయా ప్రదేశాలకు పంపు తరిమి వేస వేయబడినప్పటికీ వారిని తిరిగి రప్పించి వారిని ఎలా స్థాపిస్తానో మరి ఆ మాటల్లో మనకి ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాదు నలభై రెండో వచనంలో ఆయన చెప్తున్నాడు, మరి యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను ఈ ప్రజల మీదకి ఇంత గొప్ప కీడు రప్పించిన రీతిని నేను వారిని గూర్చి చెప్పిన మేలంతటినీ వారి మీదకి రప్పిస్తాను అని చెప్తున్నాడు. ముప్పై ఎనిమిదో వచనంలో మరి ఆయన చెప్తున్న మాట, వారు నాకు ప్రజలై ఉంటారు, నేను వారికి దేవుడినై ఉంటాను. ఎందుకంత మరి దేవునికి ఎందుకంత ఆసక్తి అని చూస్తే ఇక్కడ ప్రాముఖ్యం మనం గమనించింది ఏంటంటే, మరి ముప్పై తొమ్మిది నలభై వచనాలు చూస్తే ఆయన ఎడల భయభక్తులు కలిగి నిత్యము ఉండాలని, రెండవది నన్ను విడువక వారు నిత్యము ఉండాలి అన్న ఉద్దేశాలను దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు.
మరి వారు నిత్యము నాకు భయప భయపడునట్లు నేను వారికి ఏక హృదయాన్ని, ఏక మనసు, ఏక మార్గాన్ని దయచేస్తానంటున్నాడు. అలాగే నా ఎడల వారు నిత్యము మరి భయభక్తులు పుట్టిస్తాను, ఎందుకంటే నన్ను విడవకుండా ఉండాలి అంటే అని చెప్తున్నాడు. ఆయన హృదయ వాంఛ లేకపోతే ఆయన ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆయన ఎడల భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన ఎన్నడూ విడవకుండా ఉండాలి, అది ఆయన యొక్క ఆశ. అందుకే ఆయన చెప్తున్నాడు, నిత్యము మరి నేను వారికి మేలు చేయకుండా మానకుండునట్లు నిత్యమైన నిబంధన నేను చేస్తానంటున్నాడు. ఆ నిబంధనలో ఉన్న అద్భుతమైన అంశం ఏంటంటే వారు మరి నిత్యము వారు ఏదో భయభక్తులు కలిగి ఉండాలని, వారిని దేవుని భయభక్తులు కలిగి ఉండాలని, దేవుని ఎడల దేవుని విడు విడువక ఆయన ఆయనతోనే ఉండాలన్నది ఆయన యొక్క హృదయవాంఛ. అలాగుండ ఉండటం కొరకు ఆయన ఎన్నెన్నో మేలు చేయాలని ఆశపడుతున్నాడు. ఆ మేలులన్నీ కూడా ప్రభ దేవుడు ఎందుకు చేస్తున్నాడంటే ఆయన ఎడల భయభక్తులు కలిగి జీవించాలని. అంతేకాదు ఆయన ఎడల ఆయనతోనే నిత్యము ఉండాలని. మరి కీర్తన ముప్పై ఒకటి పంతొమ్మిదిలో భయభక్తులు ఆయన ఏళ్ల భయభక్తులు గలవారి నిమిత్తం ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని చెప్తున్నాడు. అలాగే ముప్పై నాలుగు తొమ్మిదిలో మరి కీర్తన ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని చెప్తున్నాడు. అద్భుతమైన దేవుని యొక్క హృదయవాంఛను మనం గమనించి ఆయన ఏళ్ళ భయభక్తులు కలిగి ఉండినట్లయితే ఆయన మనకు దేవుడై ఉంటాడు, ఆయన మనకు ప్రజలై, మనం ఆయనకు ప్రజలమై ఉంటాము. ఆయన నిత్యము మనకి మేలు చేయటానికి ఆనందిస్తూ ఉన్న దేవుడు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నీ ప్రధాన ఉద్దేశము నీ ఎడల భయభక్తులు కలిగి మేము జీవించాలి, నీతోనే నిత్యము ఉండాలన్నదే నీ ఉద్దేశం. ఆ ఉద్దేశమును నెరవేర్చుట కొరకు మాకు మీరు ఏక హృదయాన్ని, ఏక మార్గాన్ని దయచేసే దేవుడు, మా హృదయాల్లో భయభక్తులు నిత్యము ఉండునట్లు దయచేసే దేవుడు. అంతేకాదు నాయన, మా యందు నీవు ఆనందిస్తున్నావు మేలు చేయాలని. అది ఎట్టి మేలంటే మమ్మల్ని స్థిరపరిచే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, శత్రువు చేతుల్లో నుంచి విడిపించే దేవుడు. మాకు ఒకవేళ కీడు జరిగినట్లయితే ఆ కీడు ఎలాగ జరిగింది అంతకంటే మిక్కిలిగా మేలు కూడా చేయాలని మీరు ఆశపడుతూ ఉన్నవారై ఉన్నారు. అందరిని బట్టి మీకు స్తుతులు అర్పిస్తున్నాం తండ్రి. మీ హృదయ స్థితిని మేము గుర్తెరిగిన వారమై, నీ ప్రేమను గుర్తెరిగిన వారమై, నీకు మీరు ఆశించిన రీతిలో నీ ఏళ్ల భయభక్తులు కలుగుతూ నిత్యము నీతోనే నివసించే భాగ్యం, నీతోనే నిత్యము నిలిచి ఉండే భాగ్యం మాకు దయచేయమని, మీ నిత్య నిబంధనలో మేము నిలిచి ఉండులాగున నీ కృపను అనుగ్రహించమని యేసు క్రీస్తు దివ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.